Karpuri Thakur చాలా రోజుల తర్వాత ఈ తెలుగు నేల మీద వారికి సంబంధించిన జయంతి ఇతరత్ర కార్యక్రమాలు జరుపుకోవడంలో నేను చాలా సంతోషిస్తున్నా. ఇటీవలే డిసెంబర్ ఇరవై రెండు నాడు ఎంబీసీల ఆత్మగౌరవ దినోత్సవం, జాతీయ ఎంబీసీల ఆత్మగౌరవ దినోత్సవం జరుపుకోవాలని మొట్టమొదటిసారిగా నేను మా మిత్రుడు రాజేష్కు ఫోన్ చేసి మాట్లాడినా. అన్న, అందరికీ ఒక రోజు ఉంటుంది, మరి మనకేమున్నది, ఏం లేదు కదా అన్నప్పుడు డిసెంబర్ ట్వంటీ టూ నాడు జాతీయ ఎంబీసీ ఆత్మగౌరవ దినోత్సవంగా ప్రకటిద్దాం, ఒక కార్యక్రమం చేద్దాం, స్టార్ట్ చేద్దాం అన్నప్పుడు మిత్రులు రాజేష్ గారు చాలా ఎంకరేజ్ చేసినారు. ఆ కార్యక్రమం మేము కొన్ని సెంటర్లకే పరిమితం అయ్యిద్ది అనుకున్నాం, కానీ ఉస్మానియా యూనివర్సిటీలో అశ్విని లాంటి మిత్రులు, సెంట్రల్ యూనివర్సిటీలో మన కిరణ్ కుమార్ గారు, తర్వాత శివ, వీళ్ళందరూ కూడా ఈ జిల్లాలలో కూడా ఆ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తే మేము బీసీ సమాజ్ తరఫున మహబూబ్నగర్ నుంచి స్టార్ట్ చేసినాం జాతీయ ఎంబీసీ ఆత్మగౌరవ దినోత్సవాన్ని. ఎనీహౌ, కర్పూరి ఠాకూర్ గారు ఆ రోజు భారతదేశంలో అత్యంత వెనుకబడి వర్గాల నుంచి వచ్చినటువంటి కర్పూరి ఠాకూర్ గారు నాయ బ్రాహ్మణ సోదరు, నాయ బ్రాహ్మణుడు. ఆ రోజు మొట్టమొదటిసారిగా బీహార్ చీఫ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన రోజుని, ఆ రోజు తెలంగాణలో సర్పంచుల ఎన్నికలు జరిగి, ఉప సర్పంచ్ ఎన్నికలు జరిగి, వార్డు మెంబర్ ఎన్నికలు జరిగి, ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసింది రో రెండు కూడా అనుకోకుండా కలిసి వచ్చినాయి ఆ రోజు. అంటే ఆ రోజున మేము జాతీయ ఎంబీసీ ఆత్మగౌరవ దినోత్సవంగా ప్రకటించుకోవడం జరిగింది. ఆ ఆనవాయితీని కొనసాగించాలని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా పదే పదే కోరుతున్నాం. అలాగే ఈ సమాజంలో అరవై శాతం బీసీలు ఉన్నటువంటి మనం దాదాపు నలభై శాతం ఎంబీసీలు ఉన్నాం. నలభై కాదు, ఇంకెక్కువనే ఉంటాం మనం. రెండు మూడు కులాలు వదిలేస్తే దాదాపుగా ఉన్నటువంటి మనకు మాత్రం రాజకీయ ప్రాధాన్యత మాత్రం ఇన్ని దశాబ్దాలు బీసీ ఉద్యమం నడుస్తున్నా ఎంబీసీలకు వచ్చింది మాత్రం శూన్యం. ఎంబీసీలకు బసవరాజ్ సారయ్య గారు తప్ప నాకు తెలిసి ఎంబీసీ సామాజిక వర్గాల నుంచి రాష్ట్రంలో మంత్రి పదవులు పొందినటువంటి ఎంబీసీ నాయకులు ఎవరు కూడా లేరు అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఈనాడు కర్పూరి ఠాకూర్ వారసులమైనటువంటి మనం అందరం ఇక్కడ కూర్చొని ఆయన జయంతి వేడుకల్లో ఉన్న ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానికి, మా కుమ్మరి సామాజిక వర్గం నుంచి నూట పదిహేను మంది సర్పంచులు గెలిచి, నూట అరవై నాలుగు మంది ఉప సర్పంచులు గెలిచి, పద్నాలుగు వందల తొంభై ఏడు మంది వార్డు మెంబర్లు గెలిస్తే, అదే రజక సామాజిక వర్గం నుంచి నూట పద్దెనిమిది మంది సర్పంచులు, రెండు వందల పద్దెనిమిది మంది ఉప సర్పంచులు, రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు మంది వార్డు మెంబర్లు గెలిస్తే, మన నాయి బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి నా మంగళ సోదరులు ఎంతమంది గెలిచారంటే చాలా అన్యాయం. సర్పంచులుగా పదిహేడు మంది, ఉప సర్పంచులుగా నలభై మూడు మంది, వార్డు మెంబర్లుగా ఐదు వందల ముప్పై మంది. ఈ డాటా అంతా మీకు చెప్తున్నా, ఎందుకు చెప్తున్నా అంటే చైతన్యం వస్తుంది, ఎంబీసీలలో కూడా రాజకీయ చైతన్యం వస్తుంది.
కానీ అది రాజ్యాధికారం వైపు ఎలా మరల్చాలన్న దాని మీద పెద్దలు ఈ మధ్యన చాలా వరకు చెప్తా ఉన్నారు. పూర్ణచంద్రరావు గారు కానీ, చిరంజీవులు గారు కానీ, వేదిక మీద ఉన్నటువంటి అశోక్ సార్తో కూడా నేను చాలాసార్లు మాట్లాడినాను. అలాగే సైదులు గారితో కూడా మాట్లాడాను నేను. ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరూ కూడా నా కోరిక ఒక్కటే, ఉత్పత్తి సేవా కులాలు ఉన్నటువంటి మనం అందరం కూడా ప్రతి నియోజకవర్గంలో దాదాపుగా ముప్పై ఐదు నుంచి నలభై కులాలు ఉన్నటువంటి మన సమాజం మరి ఎందుకు చట్టసభలకు రాజ్యాధికారం వైపు ప్రయాణించట్లేదు అనే దాని మీద చాలా ఎగ్జాంపుల్స్ మనతో చర్చించాల్సి ఉంటుంది. ముఖ్యంగా నేను అనుకుంటా కర్పూరి ఠాకూర్ కంటే భారతదేశంలో ఇంకో నాయ బ్రాహ్మణ సోదరుడు కరుణానిధి, ఇందాక సార్ చెప్పినట్టు నైన్టీన్ సెవెంటీలో కర్పూరి ఠాకూర్ చీఫ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేస్తే అంతకంటే ముందే కరుణానిధి గారు నైన్టీన్ సిక్స్టీ నైన్లోనే భారతదేశంలో ఒక రాష్ట్రానికి చీఫ్ మినిస్టర్గా ప్రమాణ ప్రమాణ స్వీకారం చేసినటువంటి నాయ బ్రాహ్మణ సోదరులు. కానీ తెలుగు రెండు రాష్ట్రాలకు వచ్చేసరికి పక్కనే ఉన్న తెలుగు ఇప్పటికి కూడా తమిళనాడుని మన నాయ బ్రాహ్మణ సోదరులు పాలిస్తూ ఉంటే కనీసం ఇక్కడ ఒక్క ఎమ్మెల్యే కూడా లేకపోవడం చాలా బాధాకరం. మనం మనం లేని గ్రామాలు లేవు, మనం లేని పట్టణాలు లేవు, అయినా కానీ మనం లేని అసెంబ్లీ మాత్రం చాలా దశాబ్దాల నుంచి నడుస్తూ ఉంది. అంటే ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానంటే జనాభా పరంగా చూస్తే ఉద్యమాలు ఎటుపోతున్నాయేమో తెలియదు, కానీ బీసీల లెక్కలు వచ్చేసరికి అరవై శాతం అని క్లెయిమ్ చేసుకొని ఎదిగిన బీసీలు ఈ అరవై శాతాన్ని చూపిస్తున్నారు తప్ప అరవై శాతానికి సంబంధించిన లెక్కలు మాత్రం చెప్పట్లేదు. గతంలోనే మేము రాజేష్ అన్న మేము అందరం కూడా ఎంబీసీ పెట్టినప్పుడు కొంత వివక్ష జరిగింది. వివక్ష జరిగితే కొన్ని కులాలు ఎంబీసీ అని మాట్లాడొద్దు అన్నప్పుడు మేము చాలా ఫైట్ చేయాల్సి వచ్చింది. ఆ కాలంలో మాకి ఆసరా కొరకు, మాకి భరోసా కొరకు ఎంబీ ఓబీసీల నుంచి మేము తట్టుకోవడానికి ఎంఆర్పిఎస్ నాయకుడు మందకృష్ణ మాదిగాన్ని శరణు జొచ్చాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఆ తర్వాత మేము ఇండివిజువల్గానే ఎదిగి ఈ రాష్ట్రంలో తెలుగు రెండు రాష్ట్రాలలో ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసుకునే స్థాయికి వచ్చిన రాజ్యంలో మా వాటా ఏందనే దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది. దానికి కర్పూరి ఠాకూర్ని వారసులుగా మేమందరం కూడా రేపు సార్ అన్నట్టు జా జూన్ మూడో తారీఖు నాడు ఈ తెలుగు రెండు రాష్ట్రాలలో కరుణానిధి, కర్పూరి ఠాకూర్ బొమ్మలు పెట్టుకొని ఎంబీసీల అంతా కూడా రాజ్యాధికారం వైపు ప్రయాణించడానికి సమాయత్తం కావాలని, ఆ దిశగా మనందరం కూడా ప్రయాణించాలని, మేము ఎవరికి వ్యతిరేకం కాదు, కానీ ఎంబీసీల వాటాకు వచ్చేసరికి మాత్రం కర్పూరి ఠాకూర్ వారసులుగా మేమంతా కూడా పనిచేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ మరొకసారి పేరు పేరున సైదులు గారికి, అశోక్ గారికి, కిరణ్ కుమార్ గారికి శుభాభినందనలు తెలియజేస్తూ జై కర్పూరి ఠాకూర్.